సమాచార హక్కు పరిరక్షణ సమితి క్యాలెండర్ని ఆవిష్కరించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం క్యాలెండర్ని రాష్ట్ర రహదారులు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బుధవారం హైదరాబాద్లోని వారి నివాసంలో క్యాలెండర్ని ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాలకి సముచిత ప్రాధాన్యత ఇస్తూ అభివృద్ధి చేస్తుందని చెప్పారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తున్న సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ని అభినందించారు. డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమైన సమాచార హక్కు పరిరక్షణ సమితి సమాచార హక్కు చట్టంపై, సామాజిక అంశాలపై కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యం చేస్తున్నదని చెప్పారు. సమాచార హక్కు పరిరక్షణ సమితితో పాటు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఓటరు చైతన్య అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎన్నికలు పారదర్శకంగా, ప్రశాంతంగా జరిగేలా సదస్సులు, ర్యాలీలు, సభలు, సమావేశాలు, చర్చలు నిర్వహిస్తున్నట్టు చెప్పారు. సమాచార హక్కు చట్టంపై, ఎన్నికలపై, సామాజిక అంశాలపై ప్రజలకి అవగాహన, చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్న తాము ఈ ఏడాది కూడా విరివిగా సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ కార్యకర్తలకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి సెక్రటరీ, విశ్రాంత ఐఏఎస్ అధికారి డాక్టర్ పి ధర్మరాజు, హైకోర్టు న్యాయవాది లుక్మాన్ అలీ, మెట్టు మధు, కలవాల హరికృష్ణ, గండెల నాగార్జున, సురేష్ తదితరులు పాల్గొన్నారు.